అధ్యక్షులు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు గౌరవనీయులు కేడీసీసీ చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి గారు మరియు కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి గారి ఆదేశానుసారం తొలి అడుగు సుపరిపాలనలో భాగంగా సి బెలగల్ మండలం గుండ్రేవుల గ్రామానికి ఈరోజు వచ్చాము. మరి గుండ్రేవుల గ్రామంలో ఎంపీటీసీ అయితే గోపాలరెడ్డి గారు అయితే బాబు గారు, మరి గంగన్న వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు మేము వచ్చి డోర్ టు డోర్ ప్రోగ్రామ్ నిర్వహిస్తున్నాము. మరి డోర్ టు డోర్ ప్రోగ్రాంలో కొన్ని సమస్యలు, వాళ్ళకున్న సమస్యలు కూడా మాకు తెలియపరచడం జరిగింది. కొంతమందికి రాలేదని దాన్ని కూడా రెక్టిఫై చేసి, ఎందుకంటే గత ప్రభుత్వంలో చేసిన పొరపాటు వల్ల ఈరోజు వాళ్ళకి కొంతమందికి అమౌంట్ కూడా పడలేదు, దాన్ని ఖచ్చితంగా రెక్టిఫై చేస్తాము. ఇంకోటి ఏంటంటే చంద్రబాబు ఆ రోజు ఎలక్షన్లో ఏదైతే హామీలు ఇచ్చారో అదే హామీల ప్రకారం ఈరోజు తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 రూపాయల లెక్క ఇస్తామని ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ఇప్పుడు నెరవేర్చుకున్న వ్యక్తి ఎవరయ్యా అంటే చంద్రబాబు గారు. అదేవిధంగా దీపం పథకం కింద సంవత్సరానికి 3 సిలిండర్లు అంటే ఈరోజు దీపం పథకం కింద కూడా మరి వాళ్ళకి అమౌంట్ పడుతూ ఉంది. అలాగే ఎన్టీఆర్ భరోసా ఆ రోజు మొట్టమొదటిగా కూడా మొట్టమొదటి నెలలోనే 7,000 రూపాయలు అందించిన ఘనత ఎవరిదంటే శ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఘనతది. ఎందుకంటే పోయిన 3 నెలలు కలుపుకొని ఆ నెలకు 7,000 రూపాయలు అందించారు. మరి అదే విధంగా ఈ రోజు ఒక్క రోజు ముందుగానే పింఛను 4,000 అందిస్తున్నారు, వికలాంగులకైతే 6,000, మరి డయాలసిస్ పేషెంట్లకైతే 10,000. ఇట్లా ఈ రోజు వాటి క్రమం తప్పకుండా ఒక రోజు ముందే పింఛను ఇచ్చిన ఘనత మన తెలుగుదేశం పార్టీదని చెప్తా ఉన్నాను నేను. అదేవిధంగా యువతకు ఉద్యోగాలు మనం చూసాం, మననే 16,347 పోస్టులు విడుదల చేశారు. మరి అదేవిధంగా రైతు సంక్షేమ నిధి కోసం రాబోయే రోజుల్లో కూడా మరి రైతులకు డబ్బులు పడతాయి.